ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా ఎవరికీ నష్టం జరగదని వైసీపీ లీగల్ సెల్ Guntur జిల్లా అధ్యక్షులు సిడి భగవాన్ భరోసా ఇచ్చారు. Guntur జిల్లా కోర్టు వద్ద సోమవారం లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలూరి వెంకటరెడ్డి, పీపీ పోకల వెంకటేశ్వర్లతో కలిసి భగవాన్ మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కొన్ని అసాంఘిక శక్తులు భూతద్దంలో చూపించి భయపెడుతున్నాయని మండిపడ్డారు.
గత కొన్ని నెలలుగా మన స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు కోర్టుల విధులు బహిష్కరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయంలో మేము చెప్పదలుచుకున్నది ఒక ఒకటి, ఇది మన స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్ కాదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్. దాని మీద అన్ని మన భారతదేశం మొత్తం మీద ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నీతి ఆయోగ్ మనకి రికమెండ్ చేస్తే ఆ రికమెండేషన్ మీద మన స్టేట్ గవర్నమెంట్ ముందుగా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో కన్సాలిడేటెడ్గా చేస్తే అందరికీ ఒక ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అందరికీ హక్కులు అన్నీ కలిపి ఒక చోట ఉండేటట్లు ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టాన్ని అపోహ ఒక బ్యాడ్గా అపోహపడి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలకి అన్యాయం జరుగుతుందనే ఒక బ్యాడ్ ప్రాపగాండా స్ప్రెడ్ చేయడం వల్ల దీని విషయమై ఈ రోజున మేము పత్రిక ఉన్న గవర్నమెంట్ మీద ఉన్న బ్యాడ్ ప్రాపగాండాను తీసివేసే నిమిత్తం ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా ఈ గత రెండు రోజుల క్రితం మన రెవెన్యూ మంత్రి అయినటువంటి ధర్మాన ప్రసాద్ గారు కూడా మనకు క్లియర్ కట్గా మన మీడియా ద్వారా తెలియజేశారు. ఏమని చేశారంటే ఆయన భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక యాక్ట్ సూచించిందని, ల్యాండ్ టైటిల్ సక్రమంగా ఉండాలనే తలంపుతో ఇరవై ఏళ్ల అధ్యయనం తర్వాత నీతి ఆయోగ్ సూచించిన మోడల్ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ అన్నారు. న్యాయవాదుల అభ్యంతరాలను పునః పునః పరిశీలించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. అదేవిధంగా ఒక వెబ్సైట్ ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా కోర్టులో ఇది పరిగణలో కోర్టులో కూడా ఉంది కాబట్టి కోర్టు డైరెక్షన్ కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి ఈ చట్టాన్ని మరో ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలు పరిశీలిస్తున్నాయని చెప్పి, ఈ రాష్ట్రం పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలకు గాను నాలుగు వేల గ్రామాలలోనే భూమి సర్వే పనులు పూర్తయినాయి అని చెప్పేసి సర్వే నెంబర్ ప్రకారం మ్యాప్స్ సహా గుర్తించాక ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. కానీ ఈ విషయాన్ని మభ్యపెట్టి కొన్ని అసాంఘిక శత్రులు శక్తులు మన టైటిలింగ్ యాక్ట్ మీద ఒక బ్యాడ్ ప్రాపకాండ చేస్తూ కోర్టు విధులను కూడా పరిశీలిస్తున్నారు. ఈ విషయం అయ్యి ప్రజలకు పూర్తి అవగాహన కలుగు చేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
గత డెబ్బై రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే విధుల బహిష్కరణ కార్యక్రమం ఉందో అది ఒట్టి బూటకం. ఎందుకంటే గత డెబ్బై రోజుల నుంచి నిజాయితీగా న్యాయవాదులు కోర్టు విధుల బహిష్కరణ జరిగితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జైళ్లు మొత్తం నిండిపోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ న్యాయవాదులు డ్రెస్ కోడ్ ఒక్కటే వదిలేసి మిగతా పనులన్నీ కూడా కోర్టులో జరుగుతూనే ఉన్నాయి. దీన్ని విధుల బహిష్కరణ అనరు. ఎందుకంటే ప్రతి ఆఫీసు నుంచి కేసు కేసులు ఫైల్స్ అవుతా ఉన్నాయి, బెయిల్స్ ఫైల్ అవుతున్నాయి, బెయిల్స్ తీసుకుంటున్నారు, షూరిటీలు పెడుతున్నారు. కానీ బయట మాత్రం కోర్టు బయట విధుల బహిష్కరణ పేరుతో బూట బూటకం, ఇదంతా అబద్ధం. న్యాయవాదులు చిత్తశుద్ధితో ఉద్యమం చేయట్లేదు. చట్టం మంచిదా కాదా అనేది కోర్టుకు సంబంధించి కోర్టు మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ కోర్టు దీని మీద చేవిధించింది. దీని తర్వాత ఇంకొక బెంచ్కి వెళ్ళారు. అయినా కూడా మరి న్యాయవాదులు ఏదైతే రెవెన్యూ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడో దేనికి సంబంధించి న్యాయవాదుల యొక్క ఆలోచనని, అలాగే ఈ చట్టంలో స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనను కూడా ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి తద్వారా ఓపెన్ తీసుకున్న సలహాలు, ఆ సలహాలను అమలు చేస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే చట్టం ఉందో చట్టం ఈ భూ సర్వే కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఈ యొక్క చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పినటువంటి రెవెన్యూ మంత్రి గారి యొక్క ఆలోచనల్ని పరిగణన తీసుకొని తక్షణమే న్యాయవాదులు అబద్ధపు విధుల బహిష్కరణ కార్యక్రమానికి స్వస్తి చెప్పాలి దయచేసి. లేకపోతే నెక్స్ట్ ఎనిమిదో తారీఖు జనరల్ బాడీ మళ్ళీ Guntur బార్ అసోసియేషన్లో ఉంటుంది. జనరల్ బాడీకి వ్యతిరేకంగా మేమంతా కూడా విధులకి హాజరయ్యే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ విధుల బహిష్కరణ అనే కార్యక్రమం అబద్ధం. కోర్టులో అన్ని పనులు జరుగుతూనే ఉన్నాయి. అందరు న్యాయవాదులు కూడా కోర్టులో రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ మాత్రం బయట టెంట్ వేసుకొని ఒక బూటకపు అబద్ధపు విధుల బహిష్కరణ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది మాత్రం కక్షిదారులు అన్యాయం చేస్తా ఉన్నారు ఒక పక్క, ఒక పక్క న్యాయవాదులకు అన్యాయం జరుగుతూ ఉంది. దుర్మార్గమైనటువంటి బాయ్కాట్ చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.